హాయ్ అండి, welcome back to Priya's cookbook. నన్ను చాలామంది కేక్ రెసిపీ చూపించమని చాలాసార్లు అడిగారు. సో నేను ఈరోజు ఎగ్లెస్ చాక్లెట్ స్పాంజ్ కేక్ చూపిస్తా. ఇది నేను మా బిట్టు బర్త్డేకి చేసిన కేక్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్లెస్ కేక్స్లో ది బెస్ట్గా ఉంటుంది. మరింత టేస్టీ కేక్ చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఈ కేక్ని నేను అవెన్లో కాకుండా స్టవ్ మీద చేస్తున్నా. సో ఇలా ఒక పెద్ద కుక్కర్ పాన్ తీసుకుని దాంట్లో సాల్ట్ని వేసుకుని కిందంతా పరుచుకుని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకున్నా. అవన్నీ మనం ప్రీహీట్ చేసినట్టే ఇలా కుక్కర్ని కూడా స్టవ్ మీద పెట్టుకుని ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత ఒక గోరువెచ్చటి పాలను తీసుకుని వాటిలో వెనిగర్ని వేసి ఒక 5-6 నిమిషాలు పక్కన పెడితే ఆ పాలు కొద్దిగా విరిగినట్టు అవుతాయి. దీన్నే బటర్ మిల్క్ అంటారు. మనం ఎగ్లెస్ కేక్స్లో వాడే బటర్ మిల్క్ అంటే ఇదేనండి. సో ఎలాగో ఇది ఒక 5-6 నిమిషాలు పక్కన ఉండాలి కాబట్టి ఫస్ట్ ఇది కలిపి పక్కన పెట్టుకున్నా. ఇంకా నేను కేక్లో వేసే ఎసెన్స్ని కూడా ఇందులోనే కలిపేసి పక్కన పెట్టుకున్నా. తర్వాత బేకింగ్ పాన్ని తీసుకుని దానికి లైట్గా ఆయిల్ని అప్లై చేసి డైరెక్ట్గా ఆయిల్ మీద బటర్ పేపర్ వేయకుండా పైన కొంచెం మైదాని జల్లి డస్ట్ చేసుకుని ఎక్స్ట్రా మైదా ఏమన్నా ఉంటే దాన్ని మనం పాన్ని బోర్లిచ్చి ట్యాప్ చేస్తే అది కూడా పోతుంది. అప్పుడు దాని మీద బటర్ పేపర్ వేసుకుని పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత మైదా ఒక కప్పుని తీసుకుని దానిలో నుండి 1 టేబుల్ స్పూన్ మైదాని తీసేసి అదే టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసి కలుపుకున్నాను. ఇలా మైదాలో కార్న్ఫ్లోర్ వేసి కలిపితే కేక్ చాలా బాగా వస్తుంది. మెయిన్గా ఏ ఎగ్లెస్ కేక్ చేసినా తప్పకుండా చేయండి ఇట్లా. ఇప్పుడు వీటిని స్పూన్తో కానీ గరిటెతో కానీ కలపడం కన్నా మనం జల్లిస్తే చక్కగా కలుస్తాయి. సో నేనేం చేశానంటే వీటిని జల్లెడలోకి తీసుకుని అందులోనే cocoa powder, baking powder, baking soda కూడా వేసేసి అన్నీ కలిపి జల్లించేసా. ఇట్లా ఒక 2-3 సార్లు జల్లిస్తే అన్నీ ఈవెన్గా కలిసిపోతాయి. సో నేను ఇప్పుడు ఒకసారి జల్లించి పక్కన పెట్టుకుని తర్వాత ఇంకొకసారి జల్లిస్తా. తర్వాత పంచదారని మెజర్ చేసి తీసుకోవాలి, పంచదార పొడిని కాదు. సో పంచదారని మెజర్ చేసి తీసుకుని దాన్ని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఫ్రెష్ క్రీమ్ని తీసుకుని అందులోనే మనం ఈ పంచదార పొడిని కూడా వేసి రెండు కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను మిల్కీ మిస్ట్ తీసుకున్నాను కానీ అమూల్ ఫ్రెష్ క్రీమ్ కూడా వాడుకోవచ్చు. ఇలా ఈ రెండు బాగా కలిసాక అందులోనే ఆయిల్ని కూడా వేసేసి కలిపేయండి. ఇలా ఈ మూడు బాగా ఇలా కలిసిపోయిన తర్వాత ఇందులో మనం మైదా మిక్స్ని కలుపుకోవాలి. నేను చెప్పాను కదా ఒకసారి జల్లించి పెట్టుకున్నాను, రెండోసారి జల్లిస్తానని, అది ఇక్కడే జల్లిస్తా. సో నేను ఈ బౌల్ మీద జల్లెండి పెట్టుకుని ఆల్రెడీ జల్లించిన మైదా మిక్స్ని మళ్ళీ జల్లెడలో వేసుకుని జల్లించుకున్నాను. తర్వాత వీటన్నిటిని కలిసేలా మనం బాగా కలుపుకోవాలి. బట్ అన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఇదంతా ఇలా శుద్ధలా అయిపోతుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే కాఫీ పొడిని నీళ్ళలో వేసి వేడి చేసి ఆ కాఫీ మిక్చర్ని మనం ఈ మైదాలో కలుపుకోవాలి. ఏ చాక్లెట్ కేక్ చేసినా అందులో ఇట్లా కొంచెం కాఫీ పొడి వేసి కలిపితే టేస్ట్ మరింత ఎన్హాన్స్ అవుతుందండి. ఆ తర్వాత పాలని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిక్చర్ని కొంచెం కొంచెంగా ఒక 2-3 సార్లు వేస్తూ జాగ్రత్తగా కలుపుకోండి. మరీ ఎక్కువగా మిక్స్ చేయొద్దు, ఉండలు లేకుండా అన్నీ బాగా కలిస్తే చాలు. సో ఇలా దీన్ని జెంటిల్గా మిక్స్ చేసుకుని బ్యాటర్ రెడీ అయ్యాక బేకింగ్ టిన్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసి ఆల్రెడీ స్టవ్ మీద మనం పాన్ని కూడా పెట్టాం కాబట్టి ఆ పాన్లో ఇలాంటి స్టాండ్ ఏదైనా ఉంటే దాన్ని పెట్టుకుని దాని మీద టిన్నుని పెట్టుకుని మూత పెట్టి ఒక 25-30 నిమిషాలు బేక్ చేసుకోండి. ఒక 25 మినిట్స్ తర్వాత దీన్ని ఒక్కసారి టూత్ పిక్తో ఇలా చెక్ చేస్తే ఆ టూత్ పిక్ క్లీన్గా వచ్చిందనుకోండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. లేదంటే ఇంకో 1-2 నిమిషాలు బేక్ చేసి అప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే బేకింగ్ టిన్ని బయటకు తీసి దాన్ని ఒక 5-10 నిమిషాలు ఖచ్చితంగా చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాతే మనం కేక్ని బయటకు తీయాలి. అప్పుడే కేక్ నీట్గా బయటకు వస్తుంది. ఇలా తయారు చేసిన కేక్ని పూర్తిగా చల్లారాక మీరు విప్పింగ్ క్రీమ్తో కానీ చాక్లెట్ గనాష్తో కానీ దేంతో డెకరేట్ చేసినా చాలా బాగుంటుంది. నేనైతే దీంతో మా Bittu favourite Thomas train cake చేశాను. అది ఎలా చేశానో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి.